హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. 3 డేస్ అవుతుంది మీషోలో డెలివరీ పెట్టి. ఏం పెట్టినా అంటే అది ప్లాజా పాయింట్స్ బెలూన్ పాయింట్ మీషోలో ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు 3-4 డేస్ అవుతుంది, ఇప్పుడే వచ్చింది. మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నా, చూడండి. చూసేటప్పుడు అయితే ఫోన్లో మీషోలో ఆర్డర్ పెట్టి చూసేటప్పుడు అయితే చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఇప్పుడు ఎలా ఉన్నాయో చూడాలి. ప్రతి ఒక్కటి డ్రెస్సులు అయినా కూడా, మా అబ్బాయి డ్రెస్సులు అయినా మా ఆయనకి డ్రెస్సులు అయినా కూడా మీషోలో ఆర్డర్ చేస్తాం ఫ్రెండ్స్ మేము. వావ్, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. పింక్ నాకు ఇష్టమైన కలర్ ఫ్రెండ్స్. బ్లూ అంటే చాలా ఇష్టం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వైట్. వావ్, ఓపెన్ చేసి తర్వాత చూపిస్తా, ఒక్క నిమిషం. Next black, white, black, pink, 3 colours. Colours అయితే చాలా బాగున్నాయి. క్లాత్ ఎలా ఉందో ఫస్ట్ చూడాలి ఇక. క్లాత్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ప్లాజా బెలూన్ పాయింట్ చూడండి ఎంత బాగుందో. వస్తుంది కలర్ అయితే సూపర్ ఉంది. నాకైతే చాలా చాలా నచ్చింది ఫ్రెండ్స్. సేమ్ అవి కూడా సేమ్ ఇలానే ఉంటాయి friends. Black, white, pink. Thank you Meesho.
బయట వీటికి లెగ్గిన్స్కి ఎంత ఉంటుందంటే మ్యాక్సిమం 150, 180, 200 దాకా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్యాంట్లకి, లెగ్గిన్ ప్యాంట్లకి అయితే దాదాపుగా 250 దాకా మ్యాక్సిమం ఉండొచ్చు మార్కెట్లో కానీ షాప్స్లో కానీ. కానీ ఇవి వచ్చేసి మూడింటికి ఎంత ఉందంటే మూడింటికి లెగ్గిన్స్కి, ఈ బెలూన్ పాయింట్లకి మూడింటికి 242 రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్ మీషోలో. మీకు కూడా నచ్చినట్టు ఉంటే మీషోని డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్స్ పెట్టుకోండి. Thank you Meesho. My leggings.